వృద్ధాప్యం త్వరగా రాకూడదు అంటే ఈ పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇంతకీ ఆ పదార్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పలు రకాల ఆహార పదార్థాలను తింటే వృద్ధాప్య ఛాయలు త్వరగా వస్తాయి. మనం జీవించడానికి పోషకాలతో కూడిన మంచి ఆహారం ఎంత అవసరమో అదే క్రమంలో మన శరీరానికి చెడు చేసే ఆహార పదార్థాలు కూడా ఉంటాయి. అవి మనకు త్వరగా వృద్ధాప్యాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి వాటిని వీలైనంత వరకు తీసుకోకుండా ఉండటమే బెటర్ అని, లేదంటే పూర్తిగా మానేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందని, తద్వారా ఎల్లప్పుడూ యంగ్గా కనిపించవచ్చని ఇటీవల జరిగిన పలు పరిశోధనలు చెప్తున్నాయి. ఇంతకీ ఆ పరిశోధనలు చెప్తున్నా మనం తినకూడని ఆహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వీట్లు చాలా మందికి ఇష్టమే. కొందరైతే వీటిని ఎల్లప్పుడూ అదే పనిగా తింటుంటారు. ఈ క్రమంలో అలాంటి వారి దేహంలో గ్లైకేషన్ అనే ప్రక్రియ స్టార్ట్ అయ్యి అది ప్రోటీన్లను గ్రహించకుండా చేస్తుంది. దీంతో కణాలు త్వరగా బలహీనపడి వృద్ధాప్యం వస్తుంది. మద్యం సేవించడం వల్ల మన లివర్ కు ఎంత ఎఫెక్ట్ అవుతుందో అందరికీ తెలిసిందే. అయితే అలా ఎఫెక్ట్ అయిన లివర్ పనితీరు మందగించి శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ ను బయటకు వెళ్ళనీయకుండా చేస్తుంది. దీంతో చర్మంలో మార్పులు వచ్చి ముడతలు ఏర్పడతాయి. లివర్ బాగా పనిచేస్తేనే శరీరంలో ఉన్న విష పదార్థాలు అన్ని బయటకు పోయి చర్మం కాంతివంతంగా ఉంటుంది. కాబట్టి మద్యపానం కూడా మానేయాల్సిందే. కాఫీలను కూడా ఎక్కువగా తాగకూడదు, లేదంటే చర్మం పొడిబారిపోయి త్వరగా ముడతలు పడుతుంది. పిండి పదార్థాలను తక్కువగా, ఫైబర్ను ఎక్కువగా తీసుకోవాలి. పిండి పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే కణాలు త్వరగా వృద్ధాప్య దశకు వచ్చేస్తాయి. ఉప్పును ఎక్కువగా వాడడం మానేయాలి, లేదంటే శరీరంలో సోడియం నిల్వలు బాగా పేరుకుపోయి దాహం వేస్తుంది. ఇది డీహైడ్రేషన్కు దారితీసి చర్మం ముడతలు పడేలా చేస్తుంది. కారం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తిన్నా వృద్ధాప్య ఛాయలు త్వరగా వచ్చేస్తాయి. ఎందుకంటే కారంలోని పదార్థాలు మన శరీరంలోని ఎర్ర రక్త కణాలపై ప్రభావం చూపుతాయి. దీంతో చర్మం తన సహజ కాంతిని కోల్పోతుంది, వృద్ధాప్య ఛాయలు వచ్చేస్తాయి. చివరిగా కొవ్వు పదార్థాలు. అవును, అవే. సాధారణ శరీరం ఉన్న వారి కన్నా స్థూలకాయలు త్వరగా వృద్ధాప్యం బారిన పడతారు. పలువురు శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో ఇది వెల్లడైంది. కాబట్టి కొవ్వులు తక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. దీనికి తోడు అధిక బరువును కూడా తగ్గించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.